హలో అండి, రైతు సోదరులందరికీ నమస్తే. మనకు ప్రధానంగా చూసుకుంటే రైతు సోదరులకు ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, మన పొలంలో వినియోగించే ఎరువుల ధరలు పెరిగే అవకాశం ఉందని ప్రధాన పత్రికల్లో ప్లస్ న్యూస్ ఛానల్లో తెలియజేస్తున్నారండి. అందువల్ల రైతులందరూ మీరు ముందు జాగ్రత్తగా ఎరువులు మనకు కాంప్లెక్స్ కానీ ఎరువులు కానీ మీరు కొనుక్కొని ఇళ్ళలో వేసుకోండి, తర్వాత ఇబ్బందులు పడతారు. ప్రధానంగా మనకి ఏంటంటే ఇప్పుడు యూరియా ధరలు పెరిగే అవకాశం ఉందని వివిధ వివిధ ఛానళ్ళల్లో ప్లస్ పత్రికలలో వార్తలు వస్తున్నాయండి. అందువల్ల రైతులకు నేను ఒకటే చెప్తున్నానండి, మీరు అప్పటికే అవసరం మట్టుకు మీకు ఎంత అయితే అవసరం ఉంటుందో అంత మట్టుకు మీరు ఇప్పుడే కొనుక్కొని ఇళ్ళలో పెట్టుకుంటే కొంతవరకు మీకు షార్టేజ్ అనేది తగ్గుతుందండి. అప్పటికప్పుడు మీద పడితే మీకు మందు బస్తాలు దొరకక లైన్లలో నిలబడి ప్రభుత్వాన్ని మీరు ఇబ్బందులు పాలు చేసే అవకాశం ఉన్నది. అందువల్ల రైతులందరూ ముఖ్యంగా మీరు మందు బస్తాలు యూరియా కానీ కాంప్లెక్స్ కానీ ఇప్పుడే కొనుక్కొని ఇళ్ళలో పెట్టుకుంటే కొంతవరకు మీకు ఉపశమనం ఉంటుందని తెలియజేస్తున్నాను. ప్రధానంగా మనకు ఎరువులు ఎందుకు పెరుగుతాయి అనేది మీకు తెలియజేస్తున్నానండి నేను. మనకు మొత్తం తొంభై శాతం తొంభై నుంచి తొంభై శాతం వరకు మనకు ప్రధానంగా చూసుకుంటే ఎరువులన్నీ చైనా నుంచే దిగుమతి చేసుకుంటామండి. మనకు చైనా ఎగుమతులన్నీ నిలిపివేయడంతో ధరలన్నీ పెరిగే అవకాశాలు ఉన్నాయండి. దీని ప్రభావం మనకు చాలా రైతుల మీద చాలా పడుతుందండి. అందువల్ల రైతులందరూ జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తున్నానండి. మనకు ప్రధానంగా యూరియా డిఏపి ఎరువుల్లో తొంభై శాతం మనం చైనా నుండే దిగుమతి చేసుకుంటామండి. మనకు ఈ నెల పదిహేను నుంచి చైనా దిగుమతి నిలిపివేసిందండి. ఇది ఐదు నుంచి ఆరు నెలల వరకు కొనసాగే అవకాశం ఉన్నట్టు నిపుణులు తెలియజేస్తున్నారండి. మనం ఉపయోగించే టెక్నికల్ దాదాపు మోనో అమోనియం ఫాస్ఫేటు టీఎంపీఏతో పాటు యూరియా డిఏపి ఎరువులు తొంభై శాతం మనం చైనా నుంచే దిగుమతి చేసుకుంటున్నాము. ఇప్పుడు చైనా ఆంక్షలతో వీటి వీటి ధరలు పది నుంచి పదిహేను శాతం పెరిగే అవకాశాలు ఉన్నాయండి. అందువల్ల నేను రైతులకు ముఖ్యంగా తెలియజేసేది అంటే, మీకు ఎన్ని ఎకరాలు ఉన్నదో దాన్ని అంత మట్టుకు మీరు మందు బస్తాలు కొనుక్కొని ఇంట్లో వేసుకుంటే మీకు ఉత్తమం అండి. తర్వాత మీరు లైన్లలో నిలబడి ఇబ్బందులు తప్పుతాయండి. భా భారత్ ప్రతి సంవత్సరం మనకు రెండు రెండు పాయింట్ ఐదు లక్షల టన్నుల ప్రత్యేక ఎరువులను వినియోగిస్తుందండి. వీటిలో సుమారు అరవై నుంచి అరవై శాతం రబీ అక్టోబర్ నుంచి మార్చి సీజన్లోనే వాడుతున్నారండి. అందువల్ల రైతులందరూ గుర్తుంచుకోవాలండి, ఇది ఈ సమయంలో ధరలు పెరిగితే రైతులపై మరింత ప్రభావం పడుతుందండి. అందువల్ల ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని స్టాకులు గోదాములలో స్టాకులు పెట్టాలని నేను కోరుతున్నానండి ప్రభుత్వాన్ని కూడా. ఇదే కాకుండా మనకు వ్యాపారులు ఇప్పటికే కొంతమేరకు ఎరువులు నిల్వ చేయడంతో రబీ అవసరాలు తీరుతాయని పా పారిశ్రామిక వర్గాలు చె చెబుతున్నాయండి. అందువల్ల రైతులకు నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మీకైతే ఎన్ని ఎకరాలు మీరు ఇప్పుడు యాసంగిలో వ్యవసాయం చేస్తారు అని బస్తాలు మీరు ఇప్పుడే కొనుక్కొని నిల్వ చేసుకోవడం వల్ల అప్పటి కొరత నుంచి మీరు బయటపడతారండి. అందువల్ల రైతులందరూ గుర్తుంచుకోవాలని తెలియజేస్తున్నానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మందికి తెలియజేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.